గుడిపల్లి మండలంలోని గుత్తార్లపల్లి గ్రామంలో మహిళలతో నారా భువనేశ్వరి ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె స్థానిక మహిళలను ఆప్యాయంగా పలకరించారు. అనంతరం మాట్లాడుతూ కుప్పం ప్రజలు 8 పర్యాయాలుగా చంద్రబాబును ఎమ్మెల్యేగా గెలిపించుకుంటున్నారని ఈ సందర్భంగా ఆమె కుప్పం నియోజకవర్గ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. కుప్పం ప్రజలకు ఎప్పుడు రుణపడి ఉంటామని ఆమె స్పష్టం చేశారు. ఈ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారని పేర్కొన్నారు. కుప్పం నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో MLC Kancharla Srikanth, Kuppam TDP incharge Muniratnam, doctor Suresh Babu, మండల కన్వీనర్ బాబు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పండగ రోజు మన భువనమ్మ వచ్చి మనతో కలవటం, ఎన్నికల్లో ఎన్ని ఇబ్బందులు వచ్చినా కష్టపడి మనం పోరాడి ఒక యుద్ధం లాంటి ఎన్నికల్లో కుప్పం నియోజకవర్గంలో మనం పనిచేశాం. దాన్ని ఎదుర్కొని చంద్రబాబు నాయుడు గారిని గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలియజేయడానికి ఆవిడ వచ్చారు. వాటితో పాటు మీ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తెలుసుకొని అవి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి వాటిని నెరవేర్చేదానికి కూడా భువనమ్మ వచ్చారు. కాబట్టి మీరు ఎవరైనా సమస్యలు అర్జీలు ఉంటే ఇటు వేదిక సైడ్కి లైన్లో ఉండి తీసుకొచ్చిస్తే మేడం గారు తీసుకొని వాటిని పరిష్కరించేదానికి చంద్రబాబు నాయుడు గారికి ఇస్తారని తెలియజేసుకుంటూ, ఎవ్వరూ నెట్టుకోకుండా దయచేసి అందరికీ విజ్ఞప్తి, ఒక లైన్లో వచ్చి వాటిని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.
Super 6 అనేది ఒకటి ఆయన ఎలక్షన్ అప్పుడు ఆయన అనౌన్స్ చేశారు. అది తప్పకుండా ఆయన తీసుకెళ్తారు. ప్రతి ఇంటికి కొళాయి, రోడ్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, కరెంటు కానీ ప్రతి ఒక్కటి ఆయన ప్రతి గ్రామానికి అందిస్తానని చెప్పారు. అది తప్పకుండా జరుగుతుంది. ఒకటే మీరు గుర్తుంచుకోవాలి, ముందల ఉన్న వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అల్లకూలంగా చేసి వెళ్ళిపోయింది. మీరు కొంచెం ఓపిక పట్టాలి. చంద్రబాబు నాయుడు గారికి కొంచెం మీరు ఓపిక పట్టి ఆయనకి టైం ఇచ్చి ప్రతి డిపార్ట్మెంట్ ఏది ముట్టుకున్నా దాంట్లో అంతా డబ్బు తినేసి ఉన్నారు ఈ వైసీపీ ప్రభుత్వం. అందుకే మీరందరూ ఓపికగా ఉండి ఒక 5-6 నెలలు ఆయనకి టైం ఇచ్చి తప్పకుండా మీకు దక్కాల్సింది అన్నీ ఆయన తప్పకుండా తిరిగి మీకు చేసేలాగా ఆయన తప్పకుండా చూస్తారు. అందుకే మరొక్కసారి మా కుటుంబం ఎప్పుడు కుప్పం నియోజకవర్గ ప్రజలకి రుణపడి ఉంటుంది. మిమ్మల్ని మేము ఎప్పుడు మర్చిపోలేము మా కుటుంబం. అందుకే మరొక్కసారి మీ అందరికీ మా కుటుంబం తరఫున మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, నా ధన్యవాదాలు.
తర్వాత మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోలేదు ఆయన. అట్లాంటి వ్యక్తి మీరు నమ్మారు గనక ఆయన్ని 8 సార్లు ఆయన్ని మీరు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. అందుకే ఇవాళ నేను ఇక్కడ ఉన్నానంటే నిజం గెలవాలి అనే ఆ ప్రోగ్రాం నేను చేపట్టినప్పుడు మీరందరూ నాకు చూపించిన ప్రేమ, అభిమానం, ధైర్యం అన్నీ మీ దగ్గర నుంచే వచ్చింది. నన్ను ముందరికి కూడా మీరే తీసుకెళ్లారు నన్ను. అందుకే గెలిచిన తర్వాత నాకు అనిపించింది, నేను మీ అందరి దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత చెప్పుకోవాలని నేను ఇక్కడికి వచ్చాను. నా నిజం గెలవాలి అనే ప్రోగ్రాంలో ప్రజలు కానీ మన కార్యకర్తలు కానీ చాలా ఎదుర్కొన్నారు ఈ ప్రభుత్వం ద్వారా. ఈ 5 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు వాళ్ళు చేసిన అరాచకాల్ని మన ఆంధ్ర రాష్ట్రాన్ని 30 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయారు. అది మీరు గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా మన భూములు, ప్రతి గ్రామాల్లో ఇదే ప్రాబ్లం. మా భూములు కబ్జాలు చేసేశారు, కబ్జాలు చేసేశారు. అందుకే అది కూడా చెప్పాను, ల్యాండ్ టైటిల్ యాక్ట్ వచ్చినప్పుడు రాకంటే ముందల కూడా నేను ఒకటే చెప్పాను, పొద్దున్న లేచినామంటే మీ ఓటు కాదు మీ భూములు కూడా ఉండయా లేవా అని కూడా చూసుకునే పరిస్థితి వస్తుంది, చాలా జాగ్రత్త పడండి అని మీకు అప్పుడే హెచ్చరించాను. అట్లానే ఆ ప్రభుత్వం ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది తీసుకొచ్చారు. అది గనక ఈ ప్రభుత్వం ముందుకెళ్ళుంటే ఈ టర్మ్లో కూడా మీకు భూములు దక్కేది కాదు, మీ ఇల్లులు కూడా ఉండేవి కావు. మనందరం మూటామూలి సర్దుకుని వేరే రాష్ట్రానికి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చేది. కానీ మీరందరూ ఆ బాధలు పడ్డారు గనక మీరు ప్రజల ప్రభుత్వం కోసం మీరు ఈ కూటమి ప్రభుత్వం అనేది మీరందరూ ఎన్నుకున్నారు. అందుకే మీ అందరికీ మరొక్కసారి నా కృతజ్ఞతలు, నా ధన్యవాదాలు. అట్లానే అది కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది ఇవాళ రద్దు చేశారు.
ఆయన ఎప్పుడు కుప్పం ప్రజల్ని ఎప్పుడు మర్చిపోలేదు. ఆయన ఏది హామీలు ఇచ్చారో ఎన్నికలప్పుడు అది తప్పకుండా ఆయన నిర్వహిస్తారు. ఆయన ఏ నియోజకవర్గానికి ఇవ్వలేదు. ప్రత్యేకమైన మేనిఫెస్టో మన కుప్పంకే తీసుకొచ్చారు. తప్పకుండా ఆ మేనిఫెస్టో ఆయన తప్పకుండా తీర్చిదిద్ది, మన రాష్ట్రాన్ని తీర్చిదిద్ది, తప్పకుండా మన కుప్పం నియోజకవర్గం ఒకటే కాదు, మన రాష్ట్రం ఆయన కింద అభివృద్ధి చెంది యావత్ భారతదేశంలో గొప్ప పేరు తెచ్చుకుంటుంది మన ఆంధ్రప్రదేశ్. అది నేను ధైర్యంగా ఇవాళ నేను ఇక్కడ నుంచుని చెప్పగలను చంద్రబాబు నాయుడు గారి గురించి. మరియు మా కుటుంబ ఆడపడుచులకి పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మీరు ఒక వ్యక్తిని నమ్మి 8 సంవత్సరాలు ఆయన్ని ఎన్నుకుని, 8 సార్లు ఆయనని ఎన్నుకుని మీరు అసెంబ్లీకి పంపించింది ఆ ఘనత చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. అది కూడా మీ వల్లనే ఆయనకి అది దక్కింది. మీ ఓటుతో, ఆయన మీద ఉండే నమ్మకంతో మీరేసిన ఆ ఓటుతో ఆ ఘనత ఆయనకి దక్కింది. అదే కాకుండా ఆయన్ని 4 సార్లు ముఖ్యమంత్రిగా ఎన్నుకుని ముందుకి నడిపించింది ఈ ప్రజలు, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అట్లానే ఏ నమ్మకంతో ఆయన్ని ఆ పదవి ఇచ్చారో ఆ నమ్మకంతో ఆయన ప్రతి ఒక్క వర్గానికి ఆయన న్యాయం చేశారు. అట్లాంటి న్యాయాన్ని పోయినసారి వచ్చిన వైసీపీ ప్రభుత్వం మీకు అందాల్సింది ఏది అందకుండా ప్రతి ఒక్కటి మీకు ఇవ్వాల్సిన డబ్బులు కూడా వాళ్ళు ఏది ఇవ్వకుండా ప్రతి పథకాల్ని వాళ్ళు నాశనం చేశారు. వాళ్ళు ఇస్తామని కూడా ఏది ఇవ్వలేదు మీకు. అట్లాంటి వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు గారు. మీ అందరికీ తెలుసు, ఆయన ఏది చేయగలరో అదే ఆయన మీకు ఇస్తాను, అందిస్తాను అని చెప్తారు. కానీ మాటలు చెప్పి మీ అందరికీ తెలుసు, ఆయన ఏది చేయగలరో అదే ఆయన మీకు ఇస్తాను, అందిస్తాను అని చెప్తారు. కానీ మాటలు చెప్పి ఆయన పదవిలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోలేదు ఆయన. అట్లాంటి వ్యక్తి మీరు నమ్మారు గనక ఆయన్ని 8 సార్లు ఆయన్ని మీరు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. అందుకే ఇవాళ నేను ఇక్కడ ఉన్నానంటే నిజం గెలవాలి అనే ఆ ప్రోగ్రాం నేను చేపట్టినప్పుడు మీరందరూ నాకు చూపించిన ప్రేమ, అభిమానం, ధైర్యం అన్ని మీ దగ్గర నుంచే వచ్చింది. నన్ను ముందరికి కూడా మీరే తీసుకెళ్లారు నన్ను. అందుకే గెలిచిన తర్వాత నాకు అనిపించింది, నేను మీ అందరి దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత చెప్పుకోవాలని నేను ఇక్కడికి వచ్చాను. నా నిజం గెలవాలి అనే ప్రోగ్రాంలో ప్రజలు కానీ మన కార్యకర్తలు కానీ చాలా ఎదుర్కొన్నారు ఈ ప్రభుత్వం ద్వారా. ఈ 5 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు వాళ్ళు చేసిన అరాచకాల్ని మన ఆంధ్ర రాష్ట్రాన్ని 30 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయారు. అది మీరు గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా మన